ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. యోబు ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఎలీఫజ్ ఈ మాటల్లో దేవుని సత్యాన్ని పలికాడు. వారంలో ఎన్ని పని రోజులు ఉన్నాయో మనకు అన్ని రకాల బాధలు ఉండవచ్చు. అయితే ఆరు రోజుల్లోనూ పనిచేసిన దేవుడు మనం పూర్తిగా విడుదల పొందేంతవరకు మన పక్షంగా పనిచేస్తూనే ఉంటాడు. ఆయనతో పాటు మనం విశ్రాంతి పొందుతాం. ఆయనలో మనకు విశ్రాంతి ఉన్నది. శ్రమలు వరదలా ఒకదాని వెంట ఒకటి మన మీదకు వచ్చినప్పుడు మన విశ్వాసానికి తీవ్రమైన పరీక్ష కలుగుతుంది. ఒక దెబ్బ నుండి మనం కోలుకోకముందే మరో దెబ్బ మన మీద పడుతుంది. మనం తూలి నేల మీద పడిపోయే వరకు ఇలా దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుంది. అయితే అంతే త్వరగా దేవుని విడుదల కూడా కలగటం మనకు ఎంతో సంతోషకరం. శ్రమలనే సమ్మెట దెబ్బలు పడుతుంటే అందులో నుండి క్రొత్త పాటలు మ్రోగుతూ ఉంటాయి. ఆత్మీయ ప్రపంచంలో దేవుణ్ణి ఒక ప్రియమైన కమ్మరిగా మనం చూస్తాం. మనకున్న గొప్ప ధైర్యం ఏమిటంటే, మన ప్రభువు ఆరు శ్రమలని చెబితే అవి ఖచ్చితంగా ఆరు మాత్రమే ఉంటాయి తప్ప అధికం కావు. వారంలో మనకు సెలవు అనేదే లేకపోతే ఏడు బాధలు కలుగుతాయి. అయితే ఏమిటి? ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడునూ తగులదు అని వాక్యంలో వాగ్దానం ఉంది మనకు. బాధలనే సింహాలు మనమీద గర్జించినా అవి ఆమడ దూరంలోనే ఆపుచేయబడతాయి. మనల్ని ముట్టేందుకు దేవుడు వాటికి అనుమతివ్వడు. వాటి వేడి ఊపిరి మనలను చికాకు పెట్టవచ్చుగాని వాటి చిటికిన వ్రేలు కూడా మనల్ని తాకదు. మనం నడుము బిగించుకుని ఉన్నాం. ఆరు బాధలు కలిగినా ఏడు బాధలు కలిగినా వాటిని ఎదుర్కోటానికి సిద్ధంగా ఉన్నాం. దేవుణ్ణి పరలోకపు తండ్రిగా, రక్షకునిగా, పవిత్రపరచువానిగా అనుభవించని వారే భయపడతారు. కాని మనం ఏ బాధలకు భయపడనవసరం లేదు.